పార్టీ అధ్యక్షులు pawankalyan గారికి మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి మరియు తిరుపతి, చిత్తూరు నుంచి చేరే నాయకులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, భవిష్యత్తులో కూర్చోండి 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 భవిష్యత్తులో ప్రజల పక్షాన్ని నిలబడే విధంగా జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఎప్పుడు కూడా నిస్వార్థంగా చేసే ఆ ప్రయాణంలో మీరందరూ కూడా అందుకే అందులో అండగా నిలబడతారని, పార్టీ బలోపేతం కోసం మీరందరూ క్షేత్రస్థాయిలో అహర్నిశలు కృషి చేశారని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. దాన్ని pawankalyan గారి నాయకత్వంలో మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందు ప్రకాశం జిల్లా నుంచి ప్రెసిడెంట్ గారి అనుమతితోటి ముందు మొదలు పెడదాం. సో ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి బాలినేని ప్రణీత్ గారు, ఆయన మనస్ఫూర్తిగా పార్టీలో వచ్చే Ongole డిప్యూటీ మేయర్ గారు వేలనాటి మాధవరావు గారు, ముప్పై నాలుగో డివిజన్, ఆయన్ని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. రండి ఇటు రండి మాధవరావు, ఇటు రండి, కొంచెం కొంచెం పక్కకు రండి. డిప్యూటీ మేయర్ గారు సార్ కమ్. అదేవిధంగా ఒకటో డివిజన్ కార్పొరేటర్ సామ్రాజ్యం గారి భర్త ప్రభాకర్ గారు, సామ్రాజ్యం గారికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రాలేకపోయారు, ప్రభాకర్ గారు వచ్చారు, రండి.
ఈసారి Ongole నేను వచ్చేస్తానని చెప్పాను. అదే నేను వచ్చేస్తాను.
కాదు. మూడో డివిజన్ కార్పొరేటర్ గారు ధనలక్ష్మి గారు, అదేవిధంగా మధు గారు ఉన్నారు. మధు గారు కూడా రండి, వచ్చేసాను మీరు ఒకేసారి రండి రండి మధు గారు రండి, హస్బెండ్ సార్. అదేవిధంగా ఐదో డివిజన్ నుంచి పద్మావతి గారు, వారి భర్త రంగారావు గారు, ఇద్దరు రండి దయచేసి. రండమ్మా పద్మావతి గారు రండి రండి. Is the husband sir. ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు చల్లా తిరుమలరావు గారు రండి.
అవునా?
గోపాల అంత ఓన్లీ
అదే అడుగుదాం.
అంత ఒంగోలు టౌన్ సార్. మీ మీరున్న దగ్గరే
అదే గోపాల్ నగర్ ఎవరు? ఈయనేనా?
తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ సుభాషిణి గారు, వారితో పాటు వారి భర్త వెంకటరెడ్డి గారు,
ఆ వెంకటేశ్వర థియేటర్ అది ఉండాలి, అది ఉందా?
అదే తీసేసారు.
తీసారా?
తీసేసారు. ఇప్పుడు అది కాంప్లెక్స్
నమస్కారం.
హస్బెండ్ వెంకటరెడ్డి గారు. పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఈదర వెంకట సురేష్ బాబు గారు.
ఒంగోలు ఫస్ట్ థియేటర్ జయరామ్ థియేటర్ మాదే.
జయరామ్ థియేటర్ మీదేది?
ఇప్పుడు మొన్ననే డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. అవును,
ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్
అవునా?
Three times corporate, three times corporate.
అక్కడ అక్కడ చూడండి. అవునా? ఎక్కడ?
Ongole
నాకు డివిజన్ చెప్పండి,
నైన్టీన్త్ నైన్టీన్త్
Bhagyanagar, Bhagyanagar housing board area Bhagyanagar.
area చెప్పండి.
ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ శ్రీ యనమల నాగరాజు గారు. ఇరవై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు పుష్పలత గారు మరియు వారి భర్త కిరణ్ కుమార్ గారు. రాలేదా? ఓకే,
వీళ్ళు భయపడుతున్నారు సార్, బెదిరిస్తున్నారు.
మీరందరూ ఉన్నారు కదా, ఇంకెవరన్నా ఉన్నారా?
ఒకసారి వాళ్ళ ఫోటో
వయసు అయ్యేవాడికి కొంచెం పైగా పోతుంది.
తీసుకో. ఇరవై మూడో డివిజన్ కార్పొరేటర్ గారు షేక్ ఇంతియార్ ఇంతియాజ్ గారు.
ఇప్పుడు దాకా ఇతన్ని బెదిరిస్తారు.
Welcome.
ఇంకెవరు ఉన్నారా?
ఇరవై ఏడో డివిజన్ కార్పొరేటర్ శ్రీ జాడా వెంకటేష్ గారు. అయ్యో
ఫోటో
ఇరవై ఏడో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ జాడా వెంకటేష్ గారు.
ఏం ఏమని కావాలి సార్ జరా?
శర్మ కాలేజ్ గారు
ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ గారు సరోజ గారు మరియు వారి భర్త రాఘవరావు గారు.
ఉన్నారమ్మా?
ఇట్రండి ఇట్రండి మీరు.
లాయర్పేట.
ఇరవై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గారు ఫాతిమా బీ గారు మరియు అజీజ్ గారు.
అజీజ్ గారు మీకు కూడానా?
ముప్పై డివిజన్ కార్పొరేటర్ గారు చంద్రకళ గారు మరియు వారి భర్త సూర్యం గారు ఇటు వచ్చేసినమ్మా. మీరు ఇటు రండి, మీరు ఇటు ఉండండి, ఇటు సైడ్ ఉండండి.
మామిడిపాలెం సార్, గద్దగుంట శర్మ కాలేజ్ దగ్గర.
ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్ గారు తన్నీరు నాగజ్యోతి గారు, వారి భర్త నాగేశ్వరరావు గారు రండి రండి, ఇటు రండి, ఇటు రండి.
రండి. ఏం పేరు?
ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి తాడి కృష్ణలత గారు మరియు వారి భర్త వెంకటేష్ గారు.
రెండు మూడు అయితే ఉన్నాయి.
గద్దగుంట సార్,
డబ్బులు ఉందా?
గద్దగుంట అంతా మొత్తం టాప్లో సార్.
అవునా?
ముప్పై ఆరవ డివిజన్ కార్పొరేటర్ గారు
ఆ ఇల్లు కూడా ఆ ఇల్లు కూడా పగలగొట్టారు. మీరు ఉంటే వైసీపీలో ఉండండి.
బెదిరిస్తారు ఎప్పుడు?
ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు కూడా వీళ్ళందరినీ
ఇప్పుడు కూడా నేను ఒకసారి వచ్చి నేను వస్తాను. నేను నేను ఖచ్చితంగా నేను ఖచ్చితంగా వస్తాను.
రాండి సార్ ఒంగోలు.
మన అసెంబ్లీ సెక్షన్ తర్వాత ప్లాన్ చేస్తాను.
నేను
మీరు
రోజే
అవునమ్మా,
డిస్టర్బ్ కాకూడదని నేను అసలు కామ్గా ఉంటున్నా టైం.
లేదు లేదు, అసెంబ్లీ సెక్షన్స్ ఏమన్నా నేను వస్తాను, నేను వచ్చి మాట్లాడతాను.
ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు దాకా సుజాత గారు, వారి భర్త హనుమారెడ్డి గారు రండి. చూసుకోండి, నెక్స్ట్ స్మూత్గా ఫ్లో అయ్యేటట్టు చూసుకోండి. రండి.
ఇప్పుడైనా లేదా లేదా ఈయన ఒక పర్లేదు, ఇబ్బంది వీళ్ళకి కూడా ఇవ్వాలా లేదా?
ఏంటి సార్, ఇప్పుడు మెయిన్గా తిరిగేది వాళ్ళు సార్.
రండి.
లేడీ అవటం వల్ల భార్యను పెట్టుకుంటారు సార్.
ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గారు లక్ష్మీ కోటేశ్వరమ్మ గారు, వారి భర్త తిరుపతిరావు గారు. కొంచెం కొంచెం స్పేస్ స్పేస్
స్టాండ్ తీసి వివేక్ స్టాండ్ తీసాం.
రైట్.
మన శ్రీనివాసరావు చైర్మన్ అవ్వాలి సార్,
జనసేన చైర్మన్ బావగారు చైర్మన్ సార్.
చైర్మన్
ఇప్పుడా
ఉన్నారు కదా శ్రీనివాసరావు
శిల్ప శ్రీనివాస్ గారితో ఓ అట్లా మొన్న మ్యారేజ్ అయింది.
అదే
మర్చిపోయాను.
సార్ సార్
ఉంటుందా
వీళ్ళ అబ్బాయిని వాళ్ళ అబ్బాయి
నలభై రెండవ డివిజన్ నుంచి నూతకోటి మస్తానమ్మ గారు, వారి భర్త ఈశ్వరరావు గారు. మీరు అటు రండి, మీరు అటు రండి.
సార్?
నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ గారు గోపిరెడ్డి గోపాల్ రెడ్డి గారు.
సరే
Gopal
Ongole corporation cooption member Shri Vardu Seshaiah గారు. అదేవిధంగా శ్రీ షౌకత్ అలీ గారు కోఆప్షన్ మెంబరు. అయ్యో
ఈయన మనం వచ్చాం కదా, ఎప్పుడు వచ్చారు ఈ మధ్యన? నేను వచ్చారు ఎప్పుడన్నా?
రాలేదు.
మీరు నేను కలిసారా మిమ్మల్ని?
మంచి బిర్యానీ తయారు చేస్తాను
అవునా?
సార్. Ongole వచ్చినప్పుడు మటన్ బిర్యానీ.
శ్రీ సి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు.
Praveen final
I believe is our friend and distributor.
Praveen తెలుసు,
నటుడు కూడా.
చాలా రోజులు చెప్తాను.
చాలా మంచి పరిణామం. ఈరోజు ఒంగోలు కార్పొరేషన్ నుంచి ఇరవై ఒక్క కార్పొరేటర్లు, అదేవిధంగా ప్రణీత్ గారు చేరడం కూడా యువతకు ఒక మంచి ఉత్సాహం నింపుతుంది. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా పార్టీ అధ్యక్షులు pawankalyan గారి తరఫున, అదేవిధంగా జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తూ
కార్పొరేట్ కావాల్సిన సార్ అక్కడ ముస్లిం అందువల్ల ఆయనకి కండవ.
వన్ బై వన్
తొందరగా కండవాలి అందుకు.
కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళందరూ, ప్లీజ్ కూర్చోండి, కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళు కొంచెం కూర్చోబెట్టండి, కొంచెం డిసిప్లిన్ తీసుకురావాలి. దయచేసి మీరు కూర్చోండి, మీరు అందరు కూడా కూర్చోండి. ఇప్పుడు చిత్తూరు జిల్లా తిరుపతి నుంచి గౌరవ శాసనసభ్యులు తిరుపతి ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని ముందుగా ఆహ్వానిస్తున్నాను. రండి, మీరు రండి. అదేవిధంగా డాక్టర్ హరిప్రసాద్ గారు, లేదు.
టూ మినిట్స్.